తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
నమస్తే, welcome to 3T TV news. Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రైతు దీక్ష చేపట్టారు. రైతులకు మద్దతుగా క్వింటాలకు 500 బోనస్ ఇవ్వాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సాగునీరు అందక, కరెంటు లేక వేల ఎకరాల్లో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పంట ఎండిపోయిన రైతులకు ఎకరానికి 25,000 ఇవ్వాలని, వరి క్వింటాలకు, మక్కలకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని, రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని, రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇవ్వాలన్నారు. ఎన్నికల హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజలు బుద్ధి చెప్తారని ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు.
అయిపోయిందో లేదో వలస పట్టిపోతూనే ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మత్స్యరెడ్డి గెలిచినామని ఏం చేసిండు? కులవృత్తుల మీద దాడి చేస్తున్నాడు. రెండు వాగులుంటే రెండు వాగుల్లో 30 చెక్ డ్యాములు తెచ్చుకొని పోయిన రిజర్వాయర్లు ఎండిపోయినాయి. పరిపాలన మీద దృష్టే లేని ప్రభుత్వం ఉండడమే చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన రైతుల మీద లేదు, ప్రజల మీద లేదు. పరిపాలన ఈ నియోజకవర్గానికి తీసుకొని వచ్చినాం, వేల ఎకరాలు పంట పండించినాం. సమస్యల మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఉద్యమ కాలాన్ని ఇలా దీక్ష అయిపోయినాక కూడా మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ 10 ఏళ్ల కాలంలో ఎక్కడ నీళ్లు కాడని ఏంది, ఒకప్పటి తెలంగాణ ఏంది, ఇప్పుడు తెలంగాణ ఏంది, ఒకప్పుడు ఎవరికైనా ఏంది, మనకు ఈ 6 గ్యారంటీలు వచ్చేది లేదు. ఇది చాలా స్పష్టంగా రైతులు నేను చెప్పిన అన్ని హామీలు. ఈరోజు దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించిన రైతుల పక్షాన రైతు దీక్ష చేపట్టడం జరిగింది. 7 మండలాలకు సంబంధించి వేలాది మంది రైతులు ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందు అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న డిమాండ్ తోటే ఈ దీక్ష చేపట్టడం జరిగింది. ఏదైతే రైతులకి వరికి సంబంధించి కానీ మిగతా పంటలకు సంబంధించి కానీ ఎంఎస్పి కంటే కూడా 500 రూపాయలు క్వింటాల్కు ఎక్కువ ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చిర్రు. ఈరోజు మాట తప్పుతూ ఉన్నారు. అందుకే ప్రతి క్వింటాల్కి 500 బోనస్ ఇవ్వాలని, నియోజకవర్గంలో అన్ని కొనుగోలు సెంటర్లు పెట్టాలని, ఇలా కొనుగోలు సెంటర్లు కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే కొనుగోలు సెంటర్లు పెడితే గవర్నమెంట్ అధికారులే వచ్చి కొనాలి, కొంటే 500 బోనస్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి డీలే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పుణ్యాన టైంకు కరెంట్ ఇయ్యక, టైంకు సాగునీరు ఇయ్యక వేలాది ఎకరాలు ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎండిపోయినాయి. మేము ఇవాళ ప్రతిపక్ష నాయకుల హోదాలో ఇవాళ తిరిగి చూస్తూ ఉన్నాం. కానీ ఈ కాన్స్టిట్యున్సీ కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్ర